సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గంలోని మొగుడంపల్లి మండలం ఉప్పరపల్లి తాండాలో రాష్ట్ర మంత్రి దామోదర్ రాజనర్సింహ శ్రీ మోతిమాత అమ్మవారి 29వ జాతర ఉత్సవాలను ఎంతో వైభవంగా, సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి ప్రారంభించారు. గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ మోతిమాత దీవెనలను ఆ ప్రాంత ప్రజలకు ఉండాలని ప్రార్థించారు. సేవాలాల్ మహారాజ్ బోధనలను మంత్రి కీర్తించారు. శ్రీ మోతిమాత అమ్మవారి దేవాలయం అభివృద్ధికి కృషి చేస్తామన్నారు. శ్రీ మోతిమాత ఉత్సవాలకు హాజరయ్యే భక్తుల సౌకర్యం కోసం తాగునీరు, వైద్య ఆరోగ్య సౌకర్యాలు దేవాలయం ఆవరణలో ఏర్పాటు చేయాలని మంత్రి దామోదర్ రాజనర్సింహ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి చంద్రశేఖర్, మాజీ ఎంపీ సురేష్, ఆలయ కమిటీ చైర్మన్ రామ్ శెట్టి చౌహాన్, గౌరవ అధ్యక్షులు దేవిదాస్ జాదవ్, జహీరాబాద్ జెడ్పీటీసీ సభ్యులు నాకు శెట్టి రాథోడ్, ఇప్పాలపల్లి సొసైటీ చైర్మన్ కిషన్ పవార్, స్థానిక సర్పంచ్ రాములు, స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
పెట్టి తాండాలకు అన్నింటినీ కూడా అభివృద్ధి చేసే ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి నేను మంత్రి గారికి రిక్వెస్ట్ చేసిన. రిక్వెస్ట్ చేసినాం కాబట్టి తప్పకుండా మనకు హామీ ఇచ్చినారు. వచ్చే 6 మాసాల లోపల ఖచ్చితంగా ఇవన్నీ కూడా అభివృద్ధి చేసే ప్రోగ్రామ్ మేము తీసుకుంటామని చెప్పేసి మీకు అందరూ కూడా మనం చేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకులకు అందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞతపూర్వక నమస్కారం తెలియపరుస్తూ, ఇప్పుడు పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు ఖర్గే గారు హైదరాబాద్
మోతీ మాత జాతరకు ఆహ్వానించి వాళ్ళని అభినందిస్తూ, ఈ ప్రాంతంలో ఉన్న సుగాలి కుటుంబాలు, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆ తల్లి దీవెనలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి ఆ తల్లిని విజ్ఞప్తి చేస్తూ కోరుకుంటూ, అదే गोर भाषा में बात करना पड़ता मेरे को। गोर भाषा में వస్తారు కదా. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. ఈ సమాజం పరిఢిల్లాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. ప్రత్యేకంగా మిత్రుడు చంద్రశేఖరరావు గారు చెప్పినట్టు ఈ ప్రాంతంలో రోడ్ల నిర్మాణమే కానీ, త్రాగునీటి వ్యవస్థనే కానీ, ఇతర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కానీ ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతోటి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ ప్రాంతంలో కూడా కాంగ్రెస్ హయాంలో మా మిత్రులు ఉన్నారు, అందరి పెద్ద మనుషులు ఉన్నారు, మా చిచ్చా ఉన్నాడు, ఉజ్వల్ ఉన్నాడు, చంద్రశేఖరరావు ఉన్నారు, మా పాత మిత్రుడు సురేష్ షెట్కర్ గారు ఉన్నారు. వీరందరి సహకారంతో మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రి ఉన్నారు. వారి నాయకత్వంలో ఈ ప్రాంతము ఖచ్చితంగా సుగాలీలకు న్యాయం చేస్తుందని చెప్పేసి అమ్మవారి సాక్షిగా మీ అందరితో తెలియజేస్తూ, మరొకసారి మోతీ మాత అమ్మవారి దీవెనలు శంకర్ లాంటి అందరు నాయకుల పైన, ప్రజల పైన, మా చంద్రుడు ఈ ఆలయ రామచంద్ర చందర్ బాలావత్, ST cell chairman. సరే, మీ అందరూ కూడా ఇలాంటి సహకారంతో ఇంకా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, అమ్మవారి దీవెన మన అందరి పైన ఉండాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.